Hi friends, welcome back to Suma's digital dairy. Friends, ఈరోజు మా అమ్మ కారపూస చేస్తుంది. అదే మురుకులు అంటాం కదా. సో దీనికి కావాల్సిన పదార్థాలు, ఇది ఎలా చేయాలో మనం తెలుసుకుందాం. అమ్మ చెప్పు ఫస్ట్ ఇది.
కిలోన్నర పప్పు, కిలోన్నర బియ్యం, కొంచెం జీలకర్ర, 2 చెంచాలు, 2 చెంచాలు ధనియాలు వేసి కలిపి పట్టించు.
వేసి మిక్సీ పట్టేయాలా?
మిక్సీ.
పప్పు ఎండబెడతారు కదా?
పప్పు ఎండబెట్టినాం.
కొంచెం ఎండలో పప్పు ఎండబెట్టేసుకొని చూసారా పిండి, కిలోన్నర శనగపప్పు, కిలోన్నర బియ్యం, కొంచెం జీలకర్ర, కొంచెం ధనియాలు వేసి మనం గిన్నె పట్టేయాలి.
ధనియాలు పట్టించు అన్నీ కలిపి.
ఇప్పుడు మనకి ఇక్కడ
4-5 యాలకులు, అది లవంగాలు.
లవంగాలు వేసేసి పిండి పట్టించాలి ఫ్రెండ్స్. ఇక్కడ చూసారా, మనకి మొత్తం 3 kgs అనమాట. 1.5 kg బియ్యం, 1.5 kg శనగపప్పు. సో ఇప్పుడు దీంట్లో మనం ఏమేమి వేసి కలుపుకుందామో చూద్దాం. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, మనం కారపూస కోసం ఉల్లిపాయ, జీలకర్ర, వెల్లుల్లిపాయలు తీసుకొని ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ రసం కూడా మనం ఈ పిండిలో వేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు మనం ప్రాసెస్ చూద్దాము ఎలా తయారు చేసుకోవాలో. ఇప్పుడు ఇందులో మనం ఒక 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. మీకు సరిపడా వేసుకోండి, కారంని బట్టి తింటాం కదా మనం, ఎక్కువ తక్కువ.
ఉప్పు ఉప్పు
2 టేబుల్ స్పూన్ల సాల్ట్ వేసుకోవాలి.
కలపాలి.
ఇప్పుడు ఈ మిశ్రమం ఉంది కదా, ఓకే ఫస్ట్ దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. పిండిలో కారం, ఉప్పు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టంగా తినే కారపూస మురుకులండి, తెలంగాణ స్పెషల్. మా అమ్మ చేస్తుంది.
సోనొచ్చావా స్మైల్.
సో ఇలా బాగా కలుపుకోవాలి.
కొంచెం కొంచెం ఉప్పు రుచి చూసుకోవాలి.
కలిపిన తర్వాత
ఉప్పు కారం
టేస్ట్ చూసుకోండి, అంటే తక్కువ ఎక్కువ ఉంటుంది కదా, సో అలా చూసుకొని వేసుకోవాలి.
తక్కువ పడితే వేసుకోవాలి.
ఫ్రెండ్స్, టేస్ట్ చూసాను, కొంచెం చప్పగా అనిపించింది. సో చప్పగా ఉంది కాబట్టి మరొక టేబుల్ స్పూన్ సాల్ట్, అలాగే కొంచెం కారం వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఒకవేళ మీరు చప్పగా తింటే 2 టేబుల్ స్పూన్లు సరిపోతుంది. సో ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ముందుగా మిక్సీ చేసుకున్నాం కదా ఉల్లిగడ్డ, ఎల్లిగడ్డ, జీలకర్ర పేస్టు. ఇందులో మనకి 3 కిలోలకి 3 ఉల్లిపాయలు, 2 ఎల్లిగడ్డలు, ఒక 2 స్పూన్ల జీలకర్ర వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్సీ చేసుకున్న తర్వాత ఇలా పిండిలో జల్లెడ తీసుకొని మనము ఆ రసం అనేది ఈ పిండిలో పడేలాగా చేసుకోవాలి. కొన్ని వాటర్ వేసుకోవాలి.
ఎందుకంటే డైరెక్ట్ పేస్ట్ వేయొద్దు, మనకి కారపూస గొట్టంలోంచి పిండి రాదు కాబట్టి. ఇలా ఫ్లేవర్ కోసం ఈ రసం మొత్తం పిండిలో వేసుకోవాలి. చూసారు కదా, ఇలా జల్లెడలో వేసుకొని కొన్ని వాటర్ వేసి రసం కిందకు పడేలాగా మనము చేత్తోటి ఇలా తట్టాలి. ఇప్పుడు రసం వేసుకున్న తర్వాత దీంట్లో తగినన్ని వాటర్ వేసుకొని పిండి ముద్దలాగా కలుపుకోవాలి. మరి గట్టిగా కాకుండా పల్చగా కాకుండా మనకి కారపూస గొట్టంలో పట్టేలాగా స్మూత్గా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా నీళ్ళు పోసుకుంటూ కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా పిండిని బాగా కలుపుకోవాలి. కొంచెం చపాతీ పిండి కన్నా కొంచెం స్మూత్గా కలుపుకోవాలి. సో మనకి పిండి ముద్ద రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని పెద్ద కడాయి పెట్టుకొని మురుకులకు సరిపడా ఆయిల్ వేసుకొని బాగా వేడి చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా సన్న సన్నగా పిండిని పొడవుగా చేసుకొని కారపూస గొట్టంలో పెట్టుకోవాలి. ఇది ఓల్డ్ మోడల్ అండి. మనకిప్పుడు న్యూ మోడల్స్ కూడా ఉన్నాయి కదా, రౌండ్గా తిప్పేవి, ప్రెస్ చేస్తే వచ్చేవి, అవి చాలా ఈజీగా వస్తాయి. ఇది కొంచెం హార్డ్ మెథడ్, బట్ ఇది కూడా బాగానే ఉంటుంది. సో ఇలా పెట్టుకున్న తర్వాత ఒక జల్లిగంట తీసుకొని ఇందులో మనము కారపూస ఒత్తుకోవాలి. చూసారు కదా, మరీ సన్నగా కాదు, మరీ లావుగా కాదు, ఇది మీడియం పెట్టామండి మేము. సో మీకు ఇష్టమైంది మీరు వేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, మనకి ఆయిల్ వేడైంది చూసారు కదా. ఇలా రివర్స్లో మనము కారపూసని వేసుకోవాలి. మనకి ఆయిల్ బాగా వేడెక్కింది కాబట్టి కారపూస కూడా మంచిగా కాలుతుంది. ఇలా మనము ఈ ముకుడులో 3 వరకు కారపూసలు వేసుకోవచ్చు. సో ఇప్పుడు కొంచెం ఇలా కాలగానే ఇటువైపు తిప్పి వేసుకోవాలి. ఇలా గార్ల పుల్ల సహాయంతో మనము వీటిని టర్న్ చేసుకోవచ్చు. చూసారు కదా, కారపూస టేస్టీ టేస్టీ. సో ఫ్రెండ్స్, ఇవి మనకి ఇప్పుడు రెడీ అయిపోయినాయి. ఇలాగే అన్ని కారపూసలు ఒత్తి ముకుడులో వేసేసుకోవాలి.
మీడియంగా గోల్డెన్ కలర్ వచ్చేలాగా కాల్చుకుంటే సరిపోతుంది. చూసారు కదా ఎంత బాగా క్రిస్పీగా కాలాయో. ఇప్పుడు వీటిని మనం జల్లిగంటలో పెట్టేసుకుంటే దీనికి ఉన్న ఆయిల్ కొంచెం కింద బౌల్లో పడిపోతుంది. సో అంతే, వేడివేడిగా కారపూస రెడీ. చూసారుగా, మనకి కరకరలాడే కారపూస రెడీ అయిపోయింది. సమ్మర్ స్పెషల్, అందరూ ఎంతో ఇష్టంగా తినే కారపూస. చూసారు కదా ఎంత క్రిస్పీగా వస్తున్నాయో. మీరు కూడా ఇలాగే చేసుకోండి. Thank you friends.